ఓపెన్ అయితే చేయండి.
నేను చెప్పేది నేను చెప్పేది జరిగిన సంగతి నేను చెప్పేది ప్లీజ్. రాజు నాకు తెలిసి చూసి రిటర్న్ తీసుకుంటున్నాం, చూసి రిటర్న్ తీసుకుంటున్నాం.
స్కూళ్ళకి చేస్తారా ఏంది?
ఈ వీడియో చూడండి. దీంతో పాటు మరొక వీడియో చూపించబోతున్నా. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మాట్లాడబోయే ముందు ఈ వీడియో చూడండి. దీంతో పాటు మరొక వీడియో చూపించబోతున్నాను. ఈ రెండు వీడియోలు ఎందుకు నేను చూపించాను, దీని యొక్క అంతరార్థం ఏంటని మీరే ఆలోచించుకోవచ్చు.
మరి అవును, రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నాడు. ఏంటి మాట్లాడుతుంటే ఏ? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు. ఆ. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, మరి ఇష్టం వచ్చినట్టు. ఏయ్, ఏయ్, కొడతావేంట్రా? ఏయ్, కొడతావేంట్రా?
ఎవరు కొడతా కొడతాండ్రా కొడతాండి కొడతాండ్రా లంజాడ కొడతాండి ఇక్కడ కొడతాండ్రా మా దగ్గరకు వచ్చి కొడతాండ్రా మా దగ్గరకు వచ్చి కొడతామండి మా దగ్గరకు ఎందుకు కొడతా ఎందుకు కొడతా నువ్వు ఇక్కడ రండి ఇక్కడ ఎల్లు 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 ఎల్లు
ఎవరు చేయి చేసుకుంది?
చేసుకున్నారు.
మాదే మాతో మా మధ్యలో
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇప్పుడు నేను చూపించినటువంటి వీడియో ఎక్కడో కాదండి, మన భాగ్యనగర్ ఏదైతే హైదరాబాద్ ఉందో హైదరాబాద్ నడుబొడ్డులో ఉన్నటువంటి ఒక కాలనీలో జరిగినటువంటి సంఘటన. ఏదైతే గొర్రెలు అని మనం మాట్లాడుకునేటువంటి గుంట నక్కలు ఈ డిసెంబర్ నెల రాగానే ఇళ్ల మీద పడతారండి. ఇళ్ల మీద పడి ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళని, అమాయకంగా కనిపించే వ్యక్తులని, తండాల్లోకి ఏదైతే చదువు సంధ్య లేని వాళ్ళని, ఇలాంటి వాళ్ళని ట్రాప్ చేస్తారు. చిన్నపిల్లల్ని, మహిళల్ని, వృద్ధుల్ని ట్రాప్ చేసి ఒక బీభత్సమైనటువంటి మత మార్పులు జరుగుతూ ఉంటాయి అన్నమాట ఈ నెలంతా. దాంట్లో భాగంగానే ఊళ్ళ మీద మీరు చూస్తూ ఉంటారు కదా, తెగ మీద పడతా ఉంటారు పిశాచిల్లా వైట్ బట్టలు వేసుకొని. అయితే అదే విధంగా ఒక నలభై మంది దాకా ఈ హైదరాబాద్లో భాగ్యనగర్లో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళి విపరీతమైన ప్రచారం, విపరీతమైన హడావిడి చేస్తున్నారు. అక్కడ కొంతమంది అప్పటికే రెండు రోజుల ముందే అక్కడ కొన్ని బైక్స్ అవి పోయినాయి, రోడ్డు మీద పెట్టిన బైక్స్ అవి. దాంట్లో భాగంగా వీళ్ళు రోజు వస్తున్నారు, ఎవరో తెలియట్లేదు, వాళ్ళు మా ఏరియా వాళ్ళు కాదు, మాకు సంబంధం లేదు, ఎక్కడి నుండి వస్తున్నారో తెలియదు, ఒకవేళ దొంగలు కానీ ఇలాంటి మారువేషాల్లో వస్తున్నారా అని చెప్పి యువకుడు ప్రశ్నించడం జరిగింది. ఎవరు మీరు, ఎక్కడి నుండి వచ్చారు, ఏంటి అసలు మీకు ఈ కాలనీకి సంబంధం ఏంటని అడగగానే వీళ్ళందరూ ఒక్కసారిగా గొర్రెల్లాగా ఉండేటువంటి వ్యక్తులందరూ ఒక్కసారిగా నక్కల్లాగా మారి అతని మీద పడి బీభత్సంగా కొట్టేశారండి. కొట్టడమే కాకుండా బట్టలు చింపేసే ప్రయత్నం కూడా చేశారు. తన ఏరియాకి సంబంధించినటువంటి వ్యక్తిని ఎవడో వచ్చి కొట్టడంతో మిగిలిన కొంతమంది సెక్యులర్ హిందువులు కూడా ప్రశ్నించడంతో వాళ్ళు వెనక్కి పరిగెట్టడం జరిగింది. అట్లా ఏంటంటే ఎవరైనా ప్రశ్నిస్తుంటే ఇదివరకు సైలెంట్గా వెళ్ళేవారు, కానీ ఇప్పుడు మీద పడిపోతున్నారు, మీద పడి రక్కేస్తున్నారు, పిశాచుల్లాగా అరిచేస్తున్నారు. ముందు ఆడవాళ్ళని పెట్టుకుంటూ వెనకాల ఈ పిశాచుల గుంపు నడుస్తుందన్నమాట. ఏదనంటే లేడీస్ మీద చేయి వేశారు, లేడీస్ని కొట్టారు, లేడీస్ని కొంగు పెట్టి లాగారు అని చెప్పేసి వీళ్ళు ఎమ్మటే స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి వెధవలందరికీ బుద్ధి చెప్పే ప్రయత్నం త్వరలోనే రావాలని, ఎక్కడ ఇలాంటి వెధవలు కనిపించినా కూడా మీ కాలనీ నుంచి, మీ ఒక ఊరు నుంచి, మీ ఒక గ్రామం నుంచి తరిమి కొట్టేలాగా యువకులందరూ సంఘటితమయ్యి ఒక్క ముందుగానే ప్లానింగ్ చేసుకొని ఒక పది మంది రెడీగా ఉండవలసిందిగా ఈ డిసెంబర్ నెల నుంచి ఈ సంక్రాంతి వరకు కొంత హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నాను. కనీసం ఒక పది మంది ఏకతాటి పైగుండి వీడియోలు తీసి వాళ్ళని తరిమి కొట్టి అది సోషల్ మీడియాలో పెట్టండి. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఇలా ప్రార్థనలు చేస్తున్నామని చెప్పి వస్తూ ఎక్కడెక్కడి నుండో వచ్చి అక్కడ దొంగతనాలు చేస్తున్నారు, పిల్లల్ని ఎత్తుకుపోతున్నారు, కొంతమంది అయితే మత మార్పిళ్ళకి గురి చేస్తున్నారు, అక్రమ ప్రలోభాలకు గురి చేస్తున్నారు. దీని ద్వారా హిందూ సమాజం ఎంతో నష్టపోతుంది. కనుక ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు ఎదుర్కొనేటువంటి ఒక్కడున్నా కూడా వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేద్దాం. అలాంటి వాళ్ళు ఎంతో మందిని తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇప్పుడు నేను చూపించే వీడియో ఇంకొకటి, దయచేసి ఈ వీడియో కూడా చూడండి, పూర్తిగా చూడండి.
రాజు నమస్తే. Bible Bible Christmas Bible Bible return చేసేసుకుంటున్నాం.
sir
బైబిల్ రిటర్న్ చేసేసుకొని పిల్లలకి గిఫ్ట్ ఇస్తాం. అవసరం లేదు.
sir okay no
ఎందుకంటే వద్దు అన్న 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 ఒకసారి
problem. Bible ఉంటే చూద్దాం, లేకపోతే నో ప్రాబ్లం.
అవి తీసేసుకుంటాం. రిటర్న్ రిటర్న్ తీసుకుని బైబిల్ తీసేసి ఐటమ్స్ ఇస్తాం.
ఒక ఓపెన్ అయితే చేయండి. ఓపెన్ సన్
నేను చెప్పేది నేను చెప్పేది జరిగిన సంగతి నేను చెప్పేది రాజు, నువ్వు నాకు తెలుసు. ఇది ఇలా ఇరవై ఐదు ఐటమ్స్ ఉన్నాయి.
చెప్పండి సార్, నో ప్రాబ్లం.
పిల్లలకి బైబిల్ తీసేసి ఈ ఐటమ్స్ ఇస్తాం. Christmas వాళ్ళు తెలియక పెట్టారు, అందుకే రిటర్న్ తీసుకుంటున్నాం.
మీరే చెక్ చేసి ఓకే, తెలియదు వాళ్ళే తెలియదు కానీ మీరే చెక్ చేసి పంపించాలి కదా సార్.
నేను చెప్పేది అందుకే చూసి రిటర్న్ తీసుకుంటున్నాం. చూసే రిటర్న్ తీసుకుంటున్నాం. రిటర్న్ ఏమైంది మామ?
నారాయణపూర్ రాజన్న సిరిసిల్ల జిల్లా.
ఏంటి సార్ ఇది? రిలీజియన్ ఇష్యూస్ గిన్నెలు ఎందుకు వస్తాయి స్కూళ్ళకు?
ఏ లేదు
ఆ బైబిల్ ఎట్లుంది సార్ దాంట్లో?
హెచ్ఎం గారు రాలేదు.
అచ్చా,
అదే ఎట్లా ఎట్లా వస్తుంది సార్ అది? పర్మిషన్ ఉందా ఎంఈఆర్టీయూ అది?
సార్ అయితే సార్ పర్మిషన్ వచ్చింది.
ఇచ్చిందా?
హెచ్ఎం సార్.
ఇచ్చాను సార్, ఇచ్చిందా? DO గారి నెంబర్ ఇవ్వరు సార్, ఎంఈఓ DO number ఇవ్వరు ఒకసారి.
మన ధర్మం మనం ఎట్లా ఇది చేసుకుంటాం సార్? వేరే వాళ్ళ ధర్మాలకి ఇది కమ్యూనికేషన్ ఇళ్ళకి రావద్దు కదా సార్ స్కూల్లోకి.
ఏమన్నా సార్ నీ ఫ్యామిలీ రిలీజన్ ఏంటి?
ఏ నో ప్రాబ్లం. అది ఓపెన్ చేయరా? ఓపెన్ చేస్తే మనకు ఐటమ్స్ ఏర్పడతాయి కదా.
సో అది ఉందనే రిటర్న్ తీసుకున్నాం సార్,
ఒకటి ఓపెన్ చేసి చూద్దాం
ఉందాం సార్, మాకు అవసరం లేదు.
అది ఉందనే రిటర్న్ తీసుకున్నాం.
చూద్దాం నో ప్రాబ్లం.
ఈ స్కూల్లో ఎందుకు ఇచ్చారు మరి?
ఇక్కడనే పెట్టిపోతాం, నో ప్రాబ్లం. ఏమేమి ఉన్నాయో మాకే చూడండి సార్
తెలియదు మనకు.
తెలియదు, ఎందుకు తెలియదు? ఇవన్నీ చిన్న పెద్ద అని ఇచ్చుకుంటా స్కూళ్ళకి ఇచ్చేస్తారా?
ఐటమ్స్.
ఏంది
మీరు అందరు బ్రేక్కి వెళ్ళండి. మీరు అందరూ
ఓకే
ఇది ఒకటే ఇచ్చారా? ఏమన్నా ఇచ్చారా?
చూద్దాం ఏదైతే ఏముంది కానీ ఏమేమి ఉన్నాయో చూద్దాం అంతే.
సరే ఓకే.
ఇది గిఫ్ట్ల పేరుతో ఇట్లా కరెక్టా సార్? ఇది స్కూళ్ళలో ఎంతమంది ఉన్నారు క్రిస్టియన్స్ ఇంట్లో?
ఇదేంటి బైబిల్?
అంటే కన్వర్ట్ చేద్దాం, ఇళ్ళలో ఇవన్నీ ఉండాలి, పేపర్లు ఉండాలి, ప్రతి ఇంటికి ఉండాలి, కన్వర్ట్ కావాలి.
బైబిల్
ఇవాళ ఇది తీసుకుంటే గిఫ్ట్ ఇస్తారు, రేపు చదివితే గిఫ్ట్ ఇస్తారు, ఎల్లుండి కన్వర్ట్ అయితే గిఫ్ట్ ఇస్తారు. అంతే
అది
ఇచ్చారు సార్. ఏంది అందరి దగ్గర ఎందుకు వేయండి?
తీసేస్తున్నాం సార్.
ఎందుకు మరి ఎందుకు ఎట్లా తీసుకుంటారు?
వాళ్ళు వచ్చి ఒక ఫౌండేషన్ అని చెప్పి వాళ్ళు ఇచ్చారు.
ఫౌండేషన్
తర్వాత మళ్ళీ మేము తీసేసుకుంటాం, మేము తీసేసుకుంటున్నాం సార్.
ఎందుకు తీసుకుని ఎందుకు ఇచ్చారు సార్? ఇచ్చే సార్
వాళ్ళు వాళ్ళు ఫౌండేషన్ అని
చెప్పా సార్, ఫౌండేషన్ పేరేంటిది?
పిల్లలు
అప్పుడు Real India Foundation, real India real
Real Indian ministry
gift ఎందుకు వస్తుంది సార్? ఇది
India Foundation. అదే Christmas, అది
అది ఇస్తలేం సార్.
కమ్యూనిటీని తీసుకొచ్చి పద్ధతి కాదు సార్.
అది ఇస్తా, అందుకే తీసుకుంటాం.
ఇది one ten
అదే అందుకే రిటర్న్ తీసుకుంటాం.
మీరు అన్నది కానీ మీరు ఒకసారి రండి కూర్చొని మాట్లాడదాం మాట్లాడదాం.
percent five percent రూల్ ఇది కూర్చొని అవసరం లేదు సార్. మేము ఎందుకు మేము మేము చదువుకున్నాం సార్ ఈ స్కూల్లో, మాకు బాధ అనిపిస్తుంది.
అదే ఇది మీ ఊరే సార్.
మా ఊరు సింగిల్ కమ్యూనిటీ ఎట్లా వస్తుంది?
అందుకే రిటర్న్ తీసుకున్నాము.
ఇంకా
అదే అందుకే రిటర్న్ తీసుకున్నాము.
ఇంకొకటి సార్, ఇది పిల్లలు తల్లిదండ్రులు ఒప్పుకుంటేనే తీసుకుంటాం, లేకుంటే వాళ్ళే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం సార్.
గిఫ్ట్లు అని చెప్పి కార్డు ఇచ్చలేదు సార్. ఇది
ఇచ్చేస్తున్నాం సార్, వాళ్ళే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, తీసుకుంటున్నాం కదా సార్.
కలర్ ఇచ్చేద్దామని తీసుకు అది చూసి వెంటనే రిటర్న్ తీసుకుంటాము.
వాళ్ళ పిల్లలకి ఇస్తలేం సార్, వాళ్ళు వచ్చి ఇచ్చేసారు,
పిల్లలకి ఇస్తలేము. రాజు
ఇచ్చింది సార్, మళ్ళీ రిటర్న్ ఏంటి తీసుకుని
అయితే అది అది పెట్టింది మనం చూసినాము.
ఇవాళ సివిల్ డ్రెస్ ఉండాలి, యూనిఫామ్ ఎందుకుంది?
ఏం సార్
ఇవాళ డ్రెస్ ఏం వేసుకో? డ్రెస్ కూడా ఏంటి తిన్నా? డ్రెస్ కూడా ఏంటి ఇవాళ?
Civil dress.
Civil dress uniform ఎందుకుంది ఇవాళ?
సార్ ఎప్పుడు వస్తారు?
ఎట్లా వస్తుంది?
ఇగో అన్న, అది ఉన్నాయని మనం రిటర్న్ తీసుకుంటున్నాం. అది ఇగో పిల్లలకి ఇవ్వై ఐటమ్స్
ఎందుకు ఇచ్చుడు ఎందుకు మరి? ముందు ఇచ్చిన మూడు నాలుగు రోజుల నుంచే నాకు మరి ఒకసారి DO గారితో మాట్లాడతాం.
ఇదంతా ఫస్ట్ మీ ఇన్ఫర్మేషన్ కదా సార్.
మీరు
అదే అదే కాదు కాదు, అది అట్లా కాదు, రిటర్న్ తీసుకున్నాం.
అట్లాగా సార్,
ఎందుకు డిస్టర్బెన్స్ పిల్లలను మాకు ఏరాదా?
రాజు మీరు అందరు వెళ్ళండి, పిల్లలు మీరు అందరూ మీరు అందరు వెళ్ళండి.
మాకు ఏరాదా సార్?
చెప్పండి, పిల్లల బెనిఫిట్ కోసం, మనం పిల్లల
ఎందుకు?
కూర్చుందాం, నో ప్రాబ్లం, కూర్చుందాం, నో ప్రాబ్లం.
నేను విషయం చెప్తాను. మీరు అది మిస్టేక్ అయింది కాబట్టి అది రిటర్న్ తీసుకున్నాను.
ఈ వీడియో రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగింది, మన తెలంగాణలో. ఎంత దారుణం అంటే చిన్న పిల్లలకి, స్కూల్ పిల్లలకి Christmas గిఫ్ట్ అని చెప్పి ఇంత ప్యాక్ ఇచ్చారు. ఒక ప్లాస్టిక్ బాక్సు, అందులోనేమో ప్లాస్టిక్ ఒక వాటర్ బాటిల్, ప్లాస్టిక్ పెన్నది, ఒక పది రూపాయలు ఏమో పెన్సిళ్ళు, ఇలాంటి మహా అయితే ముప్పై నలభై రూపాయలు విలువ చేసేటువంటి ఒక ప్యాక్ ఇచ్చి దాంతోపాటు ఒక బైబిల్, ఒక కరపత్రం కూడా ఇచ్చారండి. కరపత్రంలోనేమో అక్కడ స్థానికంగా జరుగుతున్నటువంటి సమావేశాలకి రమ్మని చెప్పి అద్భుతమైన ఆహ్వానం, అక్కడ టీ టిఫిన్ అన్నీ ఉంటాయన్నట్టుగా ప్రచారం చేయడంతో పాటు పిల్లల్ని ఆకర్షించడంతో పాటు బైబిల్ కూడా ఇచ్చి ఆ బైబిల్ వాళ్ళ చేత చదివించాలి, తద్వారా మత మార్పిడికి గురి చేయాలని చెప్పేసి స్కూల్ యాజమాన్యంలో కొంతమంది వ్యక్తులు ఈ యొక్క ట్రిక్ని ప్లే చేశారు. ఈ మాయ, ఈ కుట్ర తెలియనటువంటి అమాయక చిన్నపిల్లలు కాబట్టి దాన్ని ఆశతో తీసుకుని ఇంటికెళ్ళి చదవడం అలాంటివి చేస్తున్నారు. ఈ విషయం కనిపెట్టినటువంటి కొంతమంది యువత వాళ్ళని తరిమి కొట్టి అక్కడ ఏం జరుగుతుందో బయట పెట్టడం జరిగింది. ఇలాంటిది ప్రతి స్కూల్లో జరుగుతుంది, దయచేసి గుర్తించండి, ఇలాంటి వాటిని తరిమి కొట్టండి, మీరు కూడా ఒక బాధ్యతాయుతమైన హిందువులాగా ప్రవర్తిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్, జై Krishna Dharma Rakshana. ఎక్కడ అన్యాయం జరిగినా తరిమి కొట్టండి. స్వస్తి.